Ryali doctor B R Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలంలోని గ్రామం. ఇది ఆత్రేయపురం మండల కేంద్రానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీ జగన్మోహిని కేశవస్వామి దేవాలయం ఉంది. ఈ ryali గ్రామం వశిష్ట, గౌతమి అనే గోదావరి ఉపపాయల మధ్య ఉంది. ఇది ప్రధాన రహదారిలో కనిపిస్తుంది. ఎడమ చేతి పక్క శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం, కుడి చేతి పక్క శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం ఉంటాయి. అందమైన పెంకుటిళ్ళ మధ్య ఈ ఆలయం ఉంటుంది. ఈ దారి శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి వెళ్లే దారి. దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో రథం ఎక్కి వస్తుండగా ఈ ఉభయ గోదావరుల మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటువంటి శీల రాలిపోయింది. ఏమిటి ఈ రథచక్రానికి ఉండేటువంటి శీల రాలిపోయింది అని శ్రీ మహావిష్ణువు వెనుదిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నా నిజ స్వరూపాన్ని చూపిస్తేనే కాని ఆగేటట్లుగా లేడని గ్రహించి ముందు పురుష రూపంతో వెనక స్త్రీ రూపంతో శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా అవతరించినారు. ఇదంతా విష్ణుమాయ అని శివుడు సిగ్గుపడి ఇంతవరకు వచ్చేశామా అనుకొని ఎదురుగా శ్రీ ఉమా కమండలేశ్వర స్వామిగా అవతరించారు. రథం యొక్క శీల రాలి పడటం వల్ల ర్యాలీగా మారింది. కాలక్రమేణా ryali గ్రామంగా మారింది. ఈ గ్రామం పూర్వం రత్నాపురం అనే పేరుతో పిలువబడింది. పదకొండవ శతాబ్దంలో చోళరాజైన రాజరాజ నరేంద్రుని కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. పురాణాల ప్రకారం కృతాయుగంలో స్వామివారు సాలగ్రామ శిలగా వెలిసినట్లుగా చెప్పబడుచున్నది. ఇది దేవాలయం యొక్క రాజగోపురం. ఈ ఆలయానికి ఉన్న విశేషం ఏమిటంటే భక్తులందరికీ గర్భాలయ ప్రవేశం ఉండటం. అంతేగాక ఈ ఆలయానికి ఎదురుగానే పడమర వైపు ఉమా కమండలేశ్వర స్వామి శివాలయం ఉండటం, శివాలయంలో నీరు ఇంకిపోవటం, జగన్మోహనుడి ఆలయంలో స్వామివారి పాదాల నుంచి నిరంతరం గంగ ఉద్భవించడం సృష్టి రహస్యాలుగా చెప్తారు. రాజమండ్రి నుంచి ryali చేరుకునేందుకు గంట సమయం పడుతుంది. రావులపాలెం చేరుకున్న భక్తులు అక్కడ నుండి ఊబలంక మీదుగా ryali చేరుకునేందుకు ఆరు కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇంకొక స్థల పురాణం ఏమిటంటే శ్రీ మహాభాగవత ఇతిహాసం ప్రకారం క్షీరసాగర మదన సమయంలో అమృతం ఉద్భవించినప్పుడు దేవదానవులు పోరాడుకుంటుండగా శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణార్థం జగన్మోహిని అవతారాన్ని ఎత్తి దేవతలకు అమృతాన్ని అందిస్తాడు. జగన్మోహిని అవతార సమయంలో మహేశ్వరుడు జగన్మోహినిని చూసి మోహితుడై ఆమె వెంట పడతాడు. మోహిని స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు కొప్పు నుంచి ఒక పుష్పం కిందపడుతుంది. ఈ పుష్పం కిందపడిన ప్రదేశమే ఇప్పటి ryali అని చెబుతుంటారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయాన్ని తెరుస్తారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతానికి అప్పటి చోళరాజు వేటకై వచ్చి అలిసి ఒక పెద్ద పొన్న చెట్టు కింద సేద తీరి నిద్రపోతాడు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి రథం యొక్క మేకు కిందబడిన ప్రదేశంలోని భూగర్భంలో తన క్షేత్రం ఉందని పలుకుతాడు. ఆ మహారాజు శ్రీ మహావిష్ణువు చెప్పినట్టు ఈ ప్రదేశాన్ని తవ్వించగా జగన్మోహిని కేశవస్వామి విగ్రహం బయటపడుతుంది. ఇక్కడ ఆ మహారాజు ఒక దేవాలయాన్ని నిర్మించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో ఈ గుడికి ప్రాకారాలు నిర్మించబడ్డాయి. ఈ దేవాలయానికి దగ్గరలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర ఆలయం ఉంది. మరియు పంచారామాలయాల్లో సామర్లకోట, ద్రాక్షారామం, పాలకొల్లు, భీమవరం ఉన్నాయి. ఇక్కడ మూల విరాట్ చాలా ప్రత్యేకమైనది. ఐదు అడుగుల ఎత్తు, మూడు అడుగుల వెడల్పు గల శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారి శాలిగ్రామ విగ్రహం శ్రీ మహావిష్ణువు ప్రత్యక్ష స్వరూపం. స్వామివారి ఈ విగ్రహం అతి సుందరమైనది. ఈ విగ్రహం ఏక శాలిగ్రామ శిలతో తయారైంది. విగ్రహము ముందు వైపు విష్ణువు కేశవస్వామి, వెనక వైపున జగన్మోహిని రూపంలో ఉన్నాడు. ఎదుటి వైపుగా స్వామి పాదపద్మాల మధ్య ఉన్న చిన్న గంగాదేవి తల నుండి గంగ నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ముందు వైపు విష్ణువు నాలుగు చేతులు కలిగి శంఖము, చక్రము, గద, అభయహస్తం, హస్తరేఖలతో ఉన్నాడు. విగ్రహం పైభాగమున ఆదిశేషుడు నీడ పట్టినట్టుగా ఉన్నాడు. వెనక వైపున ఇవేమీ కనిపించకుండా రెండు చేతులు, చక్కటి జుట్టుముడి, అందమైన శరీరాకృతి, కుడి కాలుపై పాదమునకు కొద్దిగా పైభాగంపై నల్లని మచ్చ ఉంటుంది. ఈ మచ్చ పద్మిని జాతి స్త్రీకి ఉండే లక్షణాలలో ఒకటిగా చెప్తారు. అసలే నల్లని శాలిగ్రామ శిలతో తయారైనా కూడా అంతకన్నా నల్లగా ఈ మచ్చ అతి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మొత్తంగా ఈ విగ్రహం అత్యంత ప్రత్యేకమైనది. బహుశా ఇటువంటి విగ్రహము ఇది ఒక్కటే అని చెప్పవచ్చు. అందుకే స్వామివారికి జరిగే నిత్య పూజలు, హారతి, నైవేద్యాలు ముందు వైపు వెనక వైపు కూడా యథావిధిగా జరుగుతాయి. ఈ ఆలయం బదిలీ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు జరిపించిన వారు తప్పకుండా తాము కోరుకున్న ప్రాంతానికి బదిలీ అవుతారని నమ్మకం.
ఈ జగన్మోహిని కేశవస్వామి ఆలయం ద్రావిడ శిల్పకళకు అద్భుతమైన ఉదాహరణ. ఆలయం ఎత్తైన వేదికపై నిర్మించబడింది మరియు ప్రవేశద్వారం ఎత్తైన గోపురం ద్వారా ఉంటుంది. ఈ గోపురం దేవతలు, దేవతలు మరియు పౌరాణిక వ్యక్తుల యొక్క క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడింది. ఈ ఆలయంలో చతురస్రాకారపు గర్భగుడి ఉంది. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ మార్గం ఉంది. ఇక్కడ భక్తులు ప్రార్థనలు చేస్తున్నప్పుడు విగ్రహం చుట్టూ నడవచ్చు. ఆలయంలో పెద్ద హాలు కూడా ఉంది. ఇక్కడ భక్తులు కూర్చొని వివిధ మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. హాలు అందమైన పెయింట్స్తో మరియు హిందూ పురాణాల నుండి వివిధ కథలను వర్ణించే శిల్పాలతో అలంకరించబడింది. ఈ దేవాలయం రాజమండ్రికి నలభై కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకు డెబ్బై నాలుగు కిలోమీటర్ల దూరంలో, అమలాపురానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది.